నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
రాజంపేట మండలం బోయిన్పల్లిలో ఉండే అన్నమాచార్య యూనివర్సిటీలో న్యాయ కళాశాలలను యూనివర్సిటీ చైర్మన్ చొప్ప గంగిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజంపేట మూడో అదనపు జడ్జ్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, న్యాయవాది విధులు, లా విద్యా ప్రాధాన్యత, ప్రతి పౌరునికి చట్టాలపై ప్రాథమిక అవగాహన ఎంతో అవసరమని, సమాజంలో ప్రతి ఒక్కరికి చట్టాలపై అవగాహన ఉన్నప్పుడే న్యాయం సజావుగా అమలవుతుందని, నేటి యువత అన్ని రంగాల్లో ఆసక్తి చూపుతున్నప్పటికీ లా కోర్సులపై ఎక్కువగా మొగ్గు చూపడం శుభపరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అడ్వకేట్ హనుమంత్ నాయుడు, వైస్ ఛాన్సలర్లు సాయిబాబారెడ్డి, వైస్ చైర్మన్ ఎల్లారెడ్డి, మల్లికార్జున మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
కోర్టు మెట్లు ఎక్కుతా ఉన్నాడు. జ్యుడిషియరీ ఉంది కాబట్టి ఐఏఎస్ ఆఫీసర్ కూడా ప్రాబ్లం వస్తే కోర్టుకు వస్తాడు. జ్యుడిషియరీ ఉంది కాబట్టి every citizen, even ministers, prime minister ఎవరైనా కూడా ఏదైనా వస్తే కోర్టుకే వస్తారు. అంత గొప్ప వ్యవస్థ అది. సో మీరు ఇలాంటి వ్యవస్థల్లో ఈరోజు మీరు జాయిన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్గా మీరు ఇంకా ఈ కాలేజ్ ఉన్నతి స్థానంలో, ఎందుకంటే ఈ కాలేజీకి ఒక రెప్యుటేషన్ ఉంది. సో ఆ రెప్యుటేషన్ స్పాయిల్ కాకుండా ఇంకా మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ చేసి ఇక్కడ ఇంజనీరింగ్ చదివే వాళ్ళు కూడా మళ్ళీ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడే లా చదివి అలాగ దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటూ, సార్ అంటున్నారు, సార్ ఇక్ఫై నల్సా అని యూనివర్సిటీలు చాలా బాగున్నాయి. నేను ఈరోజు అంటున్నాను సార్, ఆ రేంజ్లో మీ త్వరలో మీ కాలేజీ కూడా డిసిప్లిన్ ఉంటే డిసిప్లిన్ ఉంటే అదే రేంజ్లో, ఎందుకంటే మన ఇక్కడ ఎక్కడ అంత మంచి కాలేజీలు. సో ఫస్ట్ టైం ఇంత గొప్ప యూనివర్సిటీలో మీ ఎయిటీ మెంబర్స్ బ్యాచ్తో స్టార్ట్ అవుతా ఉంది ఈరోజు. ఈరోజు ఇది చిన్న రూమ్ కావచ్చు, లేకపోతే చిన్న క్యాంపస్ కావచ్చు, రేపు పొద్దున్న మీరే ఈ లా కాలేజే ఈ యూనివర్సిటీకి మంచి పేరు తీసుకొచ్చి మిగతా కోర్సులకు మాదిరికరంగా ఉండి, అంటే ఒక లాయర్ లా చదివే వ్యక్తి మాదిరికరంగా ఉండాలి. డిసిప్లైన్ ఫస్ట్ డిసిప్లైన్ ఉండాలి, అలవాట్లు కూడా మంచిగా ఉండాలి. ఒకరికి అరే ఈ లాయర్ పర్ఫెక్ట్ అన్నట్టు ఉండాలి, కానీ ఆ లాయర్ ఎందుకులే అనకూడదు. నువ్వు ఎప్పుడైతే ప్రొఫెషన్ గౌరవిస్తావో, చట్టానికి లోబడి ఉంటావో, సెల్ఫ్ రెస్పెక్ట్ అంత పెరుగుతుంది. ప్లస్ మిగతా వాళ్ళు కూడా నీ మీద ఒపీనియన్ ట్రస్ట్ వస్తుంది. సో దాని ద్వారా కేసులు రాగలుగుతుంది. మా జ్యుడిషియల్లో చూస్తే ట్వంటీ వన్ ఇయర్స్కే ఆల్మోస్ట్ ఆల్ జ్యుడిషియరీ ఒక four hundred three hundred four hundred members twenty one twenty two years అమ్మాయిలు వచ్చేసిపోయారు, మొత్తం అమ్మాయిలు వచ్చేసారు. సో నేను అమ్మాయిలకు చెప్పేది ఏంటంటే, మీకు బెస్ట్ ప్రొఫెషన్ ఏంటంటే సొసైటీలో టీచర్, then judge post. మీకు చాలా కంఫర్టబుల్ పోస్ట్ జడ్జి పోస్ట్ ఉంది అమ్మాయిలకు. సో ఎందుకు వాళ్ళకే ఎందుకు వస్తున్నాయి సార్ అంటే, ఈ అడ్వకేట్స్ లా అయిన తర్వాత బయట తిరుగుతూ ఉంటారుగా, కోర్టు అయిపోయిన తర్వాత బయట టైం పాస్ చేస్తారు. ఈ అమ్మాయిలు ఏం చేస్తారు, ఇంట్లో తిరగడానికి ఛాన్స్ లేదు కాబట్టి ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అవుతారు. ప్రిపేర్ అయ్యేసి ఈజీగా వాళ్ళకే పోస్టులు వస్తున్నాయి. సో ఎక్కువ మా జ్యుడిషియల్లో అమ్మాయిలే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు జడ్జెస్లో. సో అమ్మాయిల కాంపిటీషన్ తట్టుకోవడం చాలా కష్టం కాబట్టి.